Yes, hello leaders, good morning. Today చాలా హ్యాపీ, ఒక గ్రేట్ న్యూస్తో నేను మీ ముందుకు వచ్చిన. ఒకప్పుడు నేను DCM డ్రైవర్, ఓకేనా? ఆ, నాతో పాటు నా సలీం భాయ్, నా క్లోజ్ ఫ్రెండ్, నా ప్రియ మిత్రుడు, ఆ, ఇదే బండి నడిపిస్తుండే. నా DCM ప్రజెంట్ ఇక్కడ లేదు. ఆల్రెడీ ఒక DCM ముంగల సా- వాళ్ళ మా ఫ్రెండ్ వాళ్ళ DCM ముందే ఇల్లు మాట్లాడుతున్నా. అన్ఎక్స్పెక్టెడ్గా కలవడం జరిగింది. ఎందుకు అంటే చూడండి, నేను ఒక మంచి సెలబ్రిటీగా మంచి లైఫ్ లీడ్ చేస్తున్నా. ఇదే డ్రెస్ కోడ్ మీద ఆ, అష్ట కష్టాలతో మనం ఇదే డ్రైవింగ్ చేస్తుండు. ఆ, ఆ, సలీం భాయ్, ఒకప్పుడు నేను మనం అందరం కలిసి డ్యూటీ చేసినాం. అప్పుడు ఎట్లా ఉండే పరిస్థితి?
ఆ, మహేందర్ గౌడ్ చాలా బాధగా ఉండే. మా నాకు కూడా చెప్పాడు ఇస్టేల్లో జాయిన్ అయ్యమని. నేను కూడా జాయిన్ అయ్యాను, కానీ బిజినెస్ చేయలేకపోయాను. నాకు నమ్మకం లేకుండా చేయలేను. మా మహేందర్ ఇప్పుడు మాతో డ్రైవింగ్ చేసి మంచి హోదాలో ఉన్నాడు. ఆ, ఆ, మాట మనం నమ్మలేదు, మేము అట్లా ఉండిపోయాము. ఆయన డెవలప్మెంట్ అయ్యాడు. ఇప్పుడు కూడా చెప్తున్నాడు నాకు, డ్యూటీ చేసుకుంటా పని చేయి నా ఎంబడి, నేను ఒక మంచిని చేస్తా అని. ఇప్పుడు మళ్ళా నేను వన్ వీక్లా ఆయన ఎంబడి రాగలుగుతాను.
ఎస్, చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా సరే తన ఫ్రెండ్స్కి బయట జాబ్ అవకాశం లేదు. ఆ, ఈ వీడియో ఎవరైతే పంపిస్తున్నారో వాళ్ళతో కూర్చొని ఆ, దీని విషయం ఏముందో నేర్చుకోండి. లేదంటే ఆ, మాకు కాల్ చేయండి. చాలా హ్యాపీగా ఉంది. ఒకప్పుడు తినడానికి తిండి లేకుండే, రావడానికి బస్ కిరాయి లేకుండే, ఇదే సలీం దగ్గర వంద రూపాయలు రెండు వందల రూపాయలు అడుక్కుంటుంటూ, ప్లస్ అక్కడ బ్యాక్ సైడ్ బస్సు ఉంది సార్, బ్యాక్ సైడ్ బస్సు ఉంది. ఎస్, ఆ బస్సుని పార్ట్ టైమ్గా నడిపిస్తుంటే బస్ దగ్గర దగ్గర బస్ దగ్గర ఉంది.
हाँ, दिख रहा है।
ఎస్ ఎస్ బస్సుని పార్ట్ టైమ్గా నడిపించుకుంటూ బస్ కిరాయిలు ఎలగొట్టుకుంటూ అంత ఇబ్బందులు పేం చేస్తుంటే ఈరోజు మంచి లైఫ్ లీడ్ చేస్తున్నా. Always welcome Salim Bhai, welcome welcome to Vestige five winning team. Hundred percent guarantee ఇస్తున్నా, నేను సిక్స్ మంత్ నాతో జర్నీ అయ్యి నీ లైఫ్ యూటర్న్ అయిపోతుంది. Okay, thank you, wish.